చూడడానికి ఎలమందులు అడుగుతున్నాను మా గురువు.
అయ్యా, అరిచాడు కదలే, ఆదరించేవాడు.
ఆహా. ఏమిరా?
ఎత్తుకో, ఎత్తుకో, ఎత్తుకో.
ఆహా. నమో పార్వతీ తనయ విఘ్నరాయ, నమో పార్వతీ తనయ విఘ్నరాయ, నన్ను నిన్ను తలచినాను వేగరావయ్యా. ఆ, ఆ, ఆ. కరికి టెంకాయలు ఘనమైన కుడుములు. గణనాథ నీ పూజ ఘనముగా చేతుము గణనాథ. ఓహో. సాసాపమరి గానము మా పానుగస. పానుగస. నమో పార్వతీ తనయ విఘ్నరాయ. ఆహా. ఓహోయ్ దండలయ్యా దండాలు రాఘవుల రెడ్డికి దండాలు ఓయ్. మా యొక్క గారికి, రాఘవుల రెడ్డికి, మా తండ్రి గారికి 10,000 వందనాలయ్యా రాఘవుల రెడ్డి గారు.
సుఖీభవ, చల్లగా నిండు నూరేళ్ళు వర్ధిల్లు తలారి.
అలాగనప్పా.
తలారి.
అప్పా.
ఇందులో సభామందిరికి వచ్చిన సమయమున మా పల్లి, మా పట్టణము, మా కులగోత్ర నామధేయం తెలిపి ఆలకించగలవా తలారి?
ఆహా. అలాగనే తండ్రి.
తెలుపు ఆలకించు.
అలాగనయ్యా.
ఏయ్, అటు ఒక సమయమందు నా రాఘవల్ల రెడ్డి, నేను దేశాల రెడ్డి. మరి ఉత్తరాది ఆ దేశమున్నది వాలుగొండ నాది, మరి వాలుగొండ నాది.
గోల్కొండ గలదే.
మరి వాలుగొండ పరిపాలన చేసే రాఘవల్ల రెడ్డి.
దేశాయ రెడ్డి.
33 గ్రామములకు మున్సిపు రెడ్డి, నేను రాఘవల్ల రెడ్డి.
దేశాయ రెడ్డి.
66 గ్రామములకు ఒకదారు
66 గ్రామములకు హక్కుదారు ఈ రాఘవలారెడ్డి.
తలారి, విన్నావా?
అబ్బా, ఆ తిన్నాప్ప.
ఏయ్! ఏడుదరు నువ్వు తినింది?
ఏంది నువ్వు అడిగింది? తిన్నావా?
ఏయ్, విన్నావా అనే.
ఎంత పొద్దుగాలు ఏం చేసే పొగుతాడు ఎట్లా
పొద్దున్నే ఎట్లింది నేను చెప్పరా అక్కడ?
తిన్నా?
మాది ఉత్తర దేశం ఓలుగుండాపురి పట్నము.
ఆ ఓలుగొండ పట్లమా?
అట్లా ఓ పట్లము. ఏయ్, అది ఊరు వేలటానికి రాజ్యమున్నదే అన్నవాడలోన, మన వాలుగొండలోన.
పట్టణమా?
వాలుగొండలోన.
మరి ఎక్కువ బంగారు కలిగి ఉన్నది ఓలుగొండలోనా, నానగరిలోనా.
మరి దౌలత దరబారులున్నదే వాలుగొండలోన, మన తానగిరిలోన.
దౌలతు దర్బారులు ఉన్నవి ఓలుగొండలోనా, నానగరిలోనా.
మరి తక్కువ లెక్క మన వాడలోన, మన వాలుగొండలోన.
మరి తక్కువ లేక తక్కువ ఉన్నది ఓలుగొండలోనా, నానగరిలోనా.
మరి ఎక్కిన ధనమే తొక్కిన ధనమే నవాడలోన, మన వాలుగొండలోన.
ఓలుగొండలోనా.
తలారి, వేలడానికి రాజ్యము, ఎక్కడానికి వేణిగలు, సవారు తోలేటువంటి గుర్రాలు, తక్కువ లేక రుక్కము, రామలచన ఖజనాలు.
అబ్బా, రాజ్యము, ఏనుగులు, గుర్రాలు, రొక్కము. అబ్బా, రామలక్ష్మణ కందనాలు కూడా ఉన్నాయా?
ఏమి? అవును. తలారి, ఓలగొండాపురి పట్టమందు నేను ఎక్కినాదనమే తొక్కినాదనమే.
అబ్బా,
అవునరా, ఏమి తక్కువ మాకే?
బాగా సంపాదించినవా? ఇంకేళ మీ నాయన మదనపల్లి మెట్లు కొడుతుంటాడా?
ఏయ్, మా నాయనకేమని అట్లా పని?
మా దాని పేరు ఎత్తద్దమ్మ, వాసిపోతుందా?
తలారి,
మీ నాయన కాదు మెట్లు కొడతాను నిన్న.
మాకటువంటి కర్మ ఏమిరా?
మా నాయన, మా నాయన.
మీ నాయన కోటం చెరువులా.
తలారి, మరి మాటల మాట మర్చాను.
అబ్బా, అవును.
ఓలగొండాపురి పట్టమందు నాకున్న ఎట్లా భూములు, మరి మాకున్న ఆస్తులు ఎట్లాంటో తెలిసిన తలారి?
ఎటువంటి అబ్బా?
తెలుపు తాలికి విను.
మా అమ్మగారికి మా అబ్బాయికి కట్టించాడు.
మధ్యమానోరా మడుగుల కింద భూములు మావేరా, ఒరే తలారి వాడా.
మధ్యమానియు మడుగుల కింద భూములు మావేరా తలారివాడా.
రామలచ్చన్న చెరువుల కాడ భూముల నావేరా, ఒరే తలారి వాడా.
తలారివాడా.
ధర్మరాజయ్యో చెరువుల కాడ భూముల మనమేరా, తలారి వాడా.
భూములు నావేరా తలారివాడా.
తలారి, మధ్యమాన మడగల కింద భూములు మావి.
అబ్బా. అబ్బా.
రామలచ్చన చెరువుల కాడ భూములు నావి.
అవి కూడా మీవేనా?
అవును.
ఆహా.
అట్లా ధర్మరాజు కుంటల కింద అయినా భూములు మావి.
ఆడ కూడా మీవేనా? అబ్బా.
ఏమి?
బన్ని భూములు బలి సంపాదించినారే.
ఆయ్, ఏమనుకోండావు?
నిన్నుండుకొని ఇంకేళ బాత్రూమ్ కట్టుకోలేదు మీరా?
ఎవడురా?
ఐదు పుర్లు కాదు, బాత్రూమ్.
ఏయ్! మా బాత్రూమ్ ఎంత ఉంది తెలుసునా?
ఎంత ఉందా?
మీ ఇల్లు ఎంత ఉంది మా బాత్రూమే.
అబ్బా, అప్పుడు మీ ఇల్లు ఎంత ఉండాలి సొమ్మె?
ఎంత ఉందల్లా? ఏడంతస్తుల అద్దాలు మాడరా మాది.
మీరు ఏదైనా చేస్తాను మేడనా?
ఆ.
ఇంకా చుట్టాలు జనం ఎక్కువ అయిపోతే బాధపడి పోయి పండుకుంటారు మీరు నీ పెండ్లమా?
ఎవరు చుట్టాలు వచ్చిన వాళ్ళు బాగున్నానే.
స్థలం చాలలేకలే.
ఏయ్, వచ్చిన వాళ్ళు మా ఇంట్లో ఉన్నానే.
తెలుసులే.
తలారి, అట్లా మధ్యమాన మడగల కింద రామలచ్చన చెరువుల కాడ 7 మంది నా కుమారులు, 6 మంది కోణాలు, 300 మంది పాలికాపులు.
అవునవును.
మధ్యమాన మడగల కింద మడకదున్న మునుమొప్పుగా పోయినారు.
అబ్బా.
రామలచ్చన చెరువుల కాడ రాగెత్తుకు పోయినారు.
పోయినారు.
అటువంటి ధర్మరాజు కుంటల కింద ఏమి సేద్యాలు చేస్తున్నారో వెళ్ళి విచారించగలవా తలారి?
ఇప్పుడే అడిగి విచారించదురు ప్రభు.
అలాగనే వెళ్ళిరమ్ము.
ఊర్లో పెద్ద పెద్ద రొంపులు అయిపోతున్నాయి నీ కొడుకుల వల్ల.
ఏమది?
నువ్వు మా నాయన సేద్యాలు చేసేటప్పుడు ఏంది ఎకరాకు 80 మూటలు 90 మూటలు వస్తా అంటే నీ కొడుకులు సేద్యాలకు వదిలేవంట.
అవులే.
ఏంది నా కొడుకులు సేద్య పక్కన సేద్యం వాళ్ళు అంటే మన దాయాదులు అనుకుంటున్నారు.
ఏయ్! మా కుమారులు తలాంటి మాట్లాడుతున్నారా?
సక్రంగా సేద్యాలు చేయలేదు ఎన్నో ఇన్నే నేను కాని పోయి అడిగేసి వస్తా, కానీ ఎట్లుండా చూసుకొని అడిగేసి వస్తా.
వైరమ్ము.
సరే పో. యానా కొడుకు వచ్చినా నేను మోగొట్టాలరా, ఏం చేసేది రబ్బా నీ ఏబ్బా?
ఎవరు కొడుకా గిడకంటున్నావు?
నువ్వు డబ్బు కొడతాను కదా వాడు ఈ గోరి మీద తినేసినాడు కదా.
సరే పో.
రెడ్డి కాదు పుట్టకోసి కాదు, డ్వాక్రా గ్రూపులు 40,000 అప్పు తీసుకొని మొన్న పోయిన కట్టేదానికి లే. ఒకటో తేదీ వస్తూ గాలి వానలో గాన నీటిలో
ఏమ్రా ఏటాకురా గ్రూపు?
మామూలు జైలు కర్ణాటక కాదు తమిళనాడులో డ్వాక్రా గ్రూపులు ఉన్నాయి కదా, దాంట్లో 40,000 నువ్వు తీసుకున్నావు, నేను ఎవరికి చెప్పను.
అవులే. ఏయ్,
ఎలాంటి నీ మానం బీన ఒకటే, నా మానం బీన ఒకటే, అది విషయము.
సరే చెప్తానే ఉన్నావు, ఇంకేం చెప్పలేదురా నువ్వు?
నేనేంటి చెబుతురా? ఒకటో తేదీ వస్తే నువ్వు ఊర్లో ఉండవు, వడ్డీ కూడా కట్టమని కూడా చెప్పలేదు నేనా?
ఏయ్, పో.
అంతా చెప్పేస్తా.
ఈ పాప ప్రత్యూష ఎట్లా పాప? ఆహా, ఇప్పుడే మా రాఘవ రెడ్డి చెప్పిన విధంగా రామలక్ష్మణ చెవుల చెంతకు వెళ్ళి సేద్యములు ఏ విధముగా ఉన్నవి చూసి వచ్చేదని గాక.
అలల మీద సాగేటి నావరా, నన్ను పూల మీద నడిపే దోవరా. అలల మీద సాగేటి నావరా, నన్ను పూల మీద నడిపే దోవరా. అమ్మ తప్ప నాన్నకు సరితూగునెవరురా, అమ్మ తప్ప నాన్నకు సరితూగునెవరురా. మా నాన్న మనసు అమ్మ పోలి అమృతమేరా, మా నాన్న మనసు అమ్మ పోలి అమృతమేరా. నాన్నరా, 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 మా నాన్నరా. అలల మీద సాగేటి నావరా, నన్ను పూల మీద నడిపే దోవరా. అయ్యో, కడుపుల మోసేటి అమ్మే అయినా, నన్ను కన్నుల్లో దాచేది నాన్నరా. కడుపుల మోసేటి అమ్మే అయినా, నన్ను కన్నుల్లో దాచేది నాన్నరా. గుండెల దాచేది అమ్మే అయినా, గుండెల దాచేది అమ్మే అయినా, నాకు కొండంత బలము మా నాన్నరా. ఆ, నాన్నరా, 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 మా నాన్నరా. ఆహా, అత్త మాటలు ఆలకిస్తాడు తోటి తలారి. పరుగు పరుగున బయలుదేరారా తోటి తలారి ఆ వేళలోన. ఆహా. వరమంతి మణియు మడుగుల కాటికి చేరవచ్చినాడే తలారి వాడు. ఓయ్! ఆహా, ఇప్పుడే ఇక్కడ రామలక్ష్మణ చెరువుల చెంత చేరవచ్చుకున్నాము. రామలక్ష్మణ చెరువులు చూడగా బాగా నిండు తొణుకులేస్తున్నవి. పక్క వారి సేద్యాలు చూడగా పట్టకర్రలతో ఉన్నవి, కానీ మా రెడ్డి వారి సేద్యాలు బందేరు పడి ఉన్నాయి. ఇప్పుడే రాఘవుల పెద్ద కుమారుడు గోవింద రెడ్డిని అడిగి ఇలా సేద్యాలన్నీ పాడుపడినటువంటి కార్యాత్మ అడిగి విచారించదును గాక. అయ్యా గోవింద రెడ్డి.
వినలే గోవిందరెడ్డి వినలే.
నా కొడక. ఏయ్! నిజం చెప్పు, నేను ఏం మాట్లాడినా? మా కోడిగుడ్లు కోడిపి తినేసింది నువ్వు, నువ్వే కదా?
ఏ కోడిపి ఎవరు తింటాడా?
ఏయ్ చెప్పు.
ఆ?
మొన్న చూడపోతే మా చేను మా బోరి కాటికి వచ్చినా 1.5 కుంట కొత్తిమీర తినేసినావు. మొన్న చూడపోతే ఇంటికాడ నువ్వు ముగ్గుపిండి తిన్నావు చూడు, మూతి అంత ఏం చేసుకున్నావు చూడు, ముగ్గుపిండి తినేసా.
ఏం జరిగింది? ఏయ్,
ఆ? ఎవరు నువ్వా?
ఇంతకీ నువ్వెవరు నువ్వా?
ఏయ్! 33 గ్రామాలకు మునుచూపెట్టి మొగటివై 66 గ్రామాల హక్కుదారుడు, ఓలుగుళ్ళు పరిపాలన చేసే.
నా కొడక ఎందుకే చెప్పింది ఆ పాట పడద్దురా అని చెప్తాం.
ఏటి జారిపోయి మధ్యలో పడిపోయా.
ఏయ్!
లేదులే.
ఏయ్! ఎవరు?
నిజం చెప్పు. నేను ఏ రాహుల్ రెడ్డి కింద పనిచేసే తలారోర్రా నేనా?
ఏయ్! నువ్వు.
నువ్వెవడు బాయ్? ఏమే?
కాదురా?
ఆ?
అయినా రావుడి కింద పనిచేసే తలారు నీకే ఇంత పొగురుంటే ఏమిరిదే?
ఆయమ్మ వీడికే. కాదు బా.
అవసరమా? ఏయ్!
చిన్న మాటలు కాదు పో.
అయినా నిన్నే తెలుసుందిరా. అయినా ఓరుగుడ పరిపాలన చేస్తున్నారు కదా రావుడి కుమారుడైనా నా పేరు గోవింద రెడ్డి అంటున్నారు.
అయ్యో, గోవింద రెడ్డి అంటే నువ్వేనా?
ఆ?
అయ్యో, నీకు దినాలు సార్.
ఏయ్! దండాలు.
దండాలా?
ఆ!
నువ్వు ఉండాలమ్మా.
అయినా నీవు మా తండ్రి గారి చేత వదిలి నా వద్దకు వచ్చిన కారణమేమో?
మెప్ప చెప్పి పంపించప్పా.
ఏమే?
హాయ్, ఏడు మంది నా కొడుకులు ఏకూజాని పోయినారు.
అవును.
300 మంది జీతగాళ్ళు మునుమప్పుడు పోయినారు.
అబ్బా.
12 మంది పాలుగారు పొద్దున్నే పోయినారు.
ఆహా.
రాకుమాని రచ్చకాడికి రాగెత్తులు పోయినారు. మద్దు మాని మడగల కిందకి
ఏయ్, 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 ఏయ్.
మడకతున్నని పోయినారు.
అది.
అయ్యో, నీ యొక్క నీ నన్ను అన్నింది మీ నాయన.
ఏయ్, ఏయ్, ఏయ్. ఓహో.
అట్లా కోతి చేతలు ఎట్లున్నా చూసుకున్నప్పుడు బేవకు పని నన్ను.
కాదురా.
ఏం పాకు తోట ఆరిపోయింది, చెరుకు తోట చెదులు పట్టిపోయింది, మునగ తోట మునిగిపోయింది. What is this problem?
ఆ?
అయ్యా, కావాలేనా?
అయినా మాట మాత్రం కూడా అయినా సేద్యాల కాడికి తెలిపిన కారణం అది తెలుసుకొని వచ్చున్నావు.
అవును.
అయినా సేద్యాల కాడి కూడా ఇవాళ చెప్తావు తలారి.
ఏంపా?
అయినా ఆగుతోట ఆరిగిపోయింది, మునగతోట మునిగిపోయింది, చెరుతోట చెదులు పట్టిపోయింది, టమాటా చెట్లు టార్,
మునిగిపోయింది. పట్టిపోయింది. హాయ్.
వంగ పంట వంగిపోయింది.
వంగిపోయింది.
అయినా మాట మాత్రం మా తండ్రి గారికి ఏడు మంది కుమారులు ఏమిచున్నాం.
అవును.
ఏడు మందిలో ఆరు మందికి ఆరుగాని ఎద్దులు ఉన్నాయి.
ఉన్నాయి.
మా చిన్న తమ్ముడైన వెంగళరెడ్డికి ఎద్దులేని కారణమున సేద్యాలు చాలా బెస్ట్ పడిపోయి ఉన్నాయి.
అవునవును.
అయినా కూడా వాడు చాలా బెస్ట్ పడిపోయినారా.
ఇప్పుడు ఏం చేయలే.
చింతామణి ఏమిలే.
ఆ?
మా తమ్ముడికైనా చక్కనే దుబాయ్ కొలు తెచ్చేస్తే సేద్యములు చేస్తాం, లేకంటే కొంపకి ఏడు వాకిళ్ళు మా తండ్రి గారితో తెలుపు.
ఎద్దులు తేవాల అంతే కదా?
అంతే.
చెప్తా పో నాయనతో.
బాయ్.
సరేనా?
టాటా. ఏయ్.
ముక్కు పిండి తిని మూతంతా పూసుకుంటా.
బాయ్.
సరేలే.
ఛార్జీలు డబ్బులుందా?
ఉండాలి లేపో, నీ దగ్గర కూడా లేదు లేపో. ఆహా. నాన్న, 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 నీ మనసంత మంచిదో నాన్న. నాన్న, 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 నీ ప్రేమంత గొప్పదో నాన్న. అమ్మ కడుపులో ఉన్నప్పుడు మా అమ్మ మనసు కష్టపెట్టలేదట. నేను భూమి మీద పడ్డ వేళప్పుడు నీ బాధలన్నీ మర్చిపోయినావట. ముద్దు పెట్టుకొని గుండె కత్తుకున్నావు. ముద్దు పెట్టుకొని గుండె కత్తుకున్నావు. బారసాల చేసి కాపురంగా చూసుకున్నావు. నాన్న, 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 నీ మనసెంత మంచిదో నాన్న. నాన్న, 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న. ఆ, ఆ, ఓ, ఆ. అప్పా రెడ్డి గారు, అప్పా, ఇప్పుడే నీ పెద్ద కుమారుడు
సరే.
గోవిందల రెడ్డి దగ్గరికి పోయి అడిగి విచారించగా, మీకు ఏడు మంది కుమారులు.
విచారించగా అవును.
ఆరు మంది కుమారులకు మంచి రామలక్ష్మణ దుప్పాటు కోడలు ఉన్నాయంటే సేద్యాలు చేస్తున్నారంట ప్రభు.
సరే.
అందరికంటే చిన్నవారు మీరు ముద్దుగా సాకుతున్న చిన్న కుమారుడు ఎంగళరెడ్డికి ఎద్దులు లేని కారణమున ఒకరి పైన ఒకరు వంతులు వేసుకొని సేద్యాలు ఇలా బందేర్లు పడి ఉన్నాయి.
కారణమున తలారి.
అప్పా.
అందులకు సమాచారం ఏమని తెలిపారు?
నీ అందరితో సమానంగా నీ చిన్న కుమారుని కూడా ఎద్దులు తెస్తే సేద్యాలు చేస్తారంట.
సరే.
లేకుంటే కొంపకి ఏడు ఆకిన్లంటపా.
డేయ్, అటువంటి వార్తను పలికారా తలారి?
ఊపా.
అయితే మనం ఇప్పుడే తడవు చేయక యాదు మహాపట్నం ఎద్దుల బేరమైన బయలుదేరవలెను.
అవును. అవునుపా.
అయిన ఈ సమయమున ఈ రెడ్డి వారి ఇల్లాలు మాటలేని ఇల్లు దాటము, కన తల్లి మాటలేనిదైన కడప దాటము.
అవునవును.
ఏడంతస్తుల అద్దాల మేడకు వెళ్ళి నా భార్యమైన అందాల రాణి అపురూపవతి శిరోమణి.
అవును.
దొరసాని నాకున్నది. రెడ్డి వారి ఆజ్ఞ నీ యొక్క సభామందిరకు పిలువనంపమా తలారి.
ఆయమ్మని పిలుచుకురాలా?
అవును. ఏయ్, ఏమి?
నీ దగ్గరికి పిలుచుకుందామని.
అదే, దానికి నీ ఏది?
అంటే అమ్మ కదా, చిన్నప్పటి నుండి అన్నం పెట్టింది, బువ్వ పెట్టింది, నేను కూడా ఆమెకు దండం పెడతాండా అట్లా.
అట్లా. సరే, పోయిరా పోప్పా.
సరేప్పా. పాపన్న, నీ లవర్ వస్తాను కొంచెం సేపు. నీకెందుకు యాడుందో ఏమో. ఆహా, చెలియా నీ వైపే వస్తున్నా, కంట పడవా ఇకనైనా ఎక్కడున్నా. నిద్రపోతున్న రాత్రిని అడిగా, చిత్తూరున్న గువ్వలను అడిగా, చల్లగాలినడిగా, ఆ చందమామనడిగా, దొరసాని జాడ చెప్పరేమని. చల్లగాలినడిగా, ఆ చందమామనడిగా, దొరసాని జాడ చెప్పరేమని. అమ్మా దొరసాని నాగు. దానింట్రమ్మా.